నేను గోల్డ్ కానీ మనీ కానీ సేవ్ చేసుకోమంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్తోనే నేను మోటివేట్ అయ్యాను అనమాట. మమ్మల్ని మనల్ని దాచుకోమని కూడబెట్టుకోమని చెప్పేసి ఎవరో మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. మన హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. మీరు ఇంకా టైటిల్ చూసే అర్థమైపోయి ఉంటుంది, ప్రతిదానికి మనీయే ఇంపార్టెన్స్, మనీయే డబ్బే మూలం అంటారు కదా, అలా అనమాట. ఈరోజు నేను డబ్బులు ఏంటి అంటే నా సేవింగ్స్ టూ మంత్స్ అండి. నా నేను నవంబర్ కదా, దివాళీ టైంలో గోల్డ్ కొన్న తర్వాత నుంచి నేను సేవింగ్స్ చేసుకున్న అమౌంట్ టెన్ థౌజండ్ అయిందనమాట. నవంబర్ డిసెంబర్ టూ మంత్స్కి కలిపి టెన్ థౌజండ్ అయింది. ఎలా అంటే మామూలుగా ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చులకి ఇస్తాడు కదా మా హస్బెండ్ ఇంట్లో, వాటిలో నుంచి మిగిలించుకుని ఉండేటివి. ఇంకా మళ్ళీ మొన్న టూర్ కోసం అని చెప్పేసి పర్సనల్గా నాకు ఒక టూ త్రీ థౌజండ్ ఇచ్చారనమాట. ఖర్చులకు పెట్టుకో ప్రతిదానికి అడిగేదానికంటే అని చెప్పేసి ఒక టూ త్రీ థౌజండ్. అలాగే నేను షాపింగ్కి చేసినప్పుడు డబ్బులు ఇచ్చారు, ఆ షాపింగ్లో కొంచెం అమౌంట్ మిగిలింది. ఇంకా మధ్య మధ్యలో అయిపోయినప్పుడు ఇస్తూ ఉంటారు కదా, దానికి అన్నీ కలిపి నా నా దగ్గర టెన్ థౌజండ్ ఉందన్నమాట. ఈ టౌ ఈ టెన్ థౌజండ్కి నాకు వేరే ప్లానింగ్ ఉందిలేండి, పిల్లలకి ఏమన్నా అది వేరే చెప్తాను మళ్ళీ నేను. ఈ డబ్బులు సేవింగ్స్ డబ్బులతో ఏం చేయాలి, ఏం చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి. నేను గోల్డ్ కానీ మనీ కానీ సేవ్ చేసుకోమంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్తోనే నేను మోటివేట్ అయ్యాను అనమాట. మమ్మల్ని మనల్ని దాచుకోమని కూడబెట్టుకోమని చెప్పేసి ఎవరో మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. మన లైఫ్లో జరిగిన చిన్న చిన్న చిన్నవే అనుకుంటాం కానీ ఆ ఇన్సిడెంట్స్ మనకి బలంగా గుర్తుండిపోతాయి. ముఖ్యంగా నేను ఫేస్ చేసిన త్రీ టు ఫోర్ సిచ్యువేషన్స్ చెప్తాను. నేను ఎందుకు ఇంత తాపత్రయపడతాను డబ్బుల కోసం కానీ, డబ్బులు దాచుకోవాలని కానీ, బంగారం కొనిపెట్టుకోవాలని ఎందుకని నేను మీకు త్రీ టు ఫోర్ పాయింట్సే చెప్తాను, ఎక్కువేం చెప్పను. నాకు చాలా ఉన్నాయి కానీ మెయిన్ నాకు పర్సనల్గా గుర్తుండిపోయిండేటివి ఫోర్ చెప్తాను మీకు. నంబర్ వన్, నా స్కూలింగ్ డేస్లో అనమాట. స్కూలింగ్ డేస్లో కూడా మెమరీస్ ఉంటాయంటే ఉంటాయి. నేను కాన్వెంట్లో చదివాను అనమాట, ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్. నాన్న ఒక్కడే సంపాదించేవాళ్ళు, అమ్మ ఇంట్లో ఉండేది, ముగ్గురు పిల్లల్ని చూసుకోవాలి.
నాకు చిన్నగా ఉండేటప్పుడు, ఇప్పుడైతే మనము ఏమున్నా ఏం లేకపోయినా ఫస్ట్ పిల్లల ఫీజులు క్లియర్ చేసేసుకుంటాం కదా. అలా కాకోకుండా అప్పుడు చెప్తేనే కట్టాలి అనేటట్టు, ఇప్పుడులాగా రిమైండ్ చేయడము, ప్రతిరోజు కాల్స్ చేయడము అట్లా ఉండేది కాదు కదా. మాకు త్రీ మంత్స్కి ఒకసారి అనమాట ఫీజు చెప్పేవాళ్ళు స్కూల్లో. త్రీ మంత్స్ కట్టలేదంటే మొహమాటం లేకోకోకుండా క్లాస్లో నుంచి ఇంటికి పంపించేసి ఫీజు క్లియర్ చేయమని చెప్పేసి పంపించేవాళ్ళు అనమాట. అలా ఒక మనకు కొంచెం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడైతే ఏం పెద్దగా అనిపించదు, కానీ సిక్స్త్ సెవెంత్ క్లాసులు చదువుతుంటాం కదా, ఆ టైంలో నామోషిగా ఫీల్ అయ్యేవాళ్ళము ఫీజు కట్టకపోతే. మొహమాటం లేకోకుండా అందరి ముందర నిలబెట్టి ఇంట్లో ఇంటికి పంపించేవాళ్ళు అనమాట. పోయి ఇప్పుడు పిలుచుకురా పోండి, లేదంటే పేరెంట్స్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయాలి, మా పరిస్థితి ఇది, మేము కట్టలేకపోతున్నాము, మాకు కొంచెం టైం ఇవ్వండి, లేదా అట్లా ఎక్స్క్యూజ్ చేయాలి, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, లేదా అప్పుడు వచ్చి కట్టేయాలి. అలా ఉండేదన్నమాట. నాకు నేను చిన్నగా ఉండేటప్పుడు మేబీ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ వరకు పెద్దగా అంత ఉండేది కాదు. కానీ ఎప్పుడైతే కొంచెం తెలుస్తుంది కదా మనకు, కొంచెం మనము గిల్టీగా ఫీల్ అవ్వడము, నామోషిగా ఫీల్ అవ్వడము సిక్స్త్ సెవెంత్ ఆ టైంలో ఆ టైంలో నాకు బాగా బాధ అనిపించేది అనమాట. మా నాన్న మా నాన్న ఏంటి వారంలో రెండు రోజులే ఉండేవాళ్ళు ఇంట్లో. ఒకటి అంటే చేసేది వ్యాపారం అన్నమాట, గొర్రెల వ్యాపారము. పల్లెల మీద తిరగాలి. సో మంగళవారం పోతే పల్లెల మీదకి మళ్ళీ ఆదివారం వచ్చేవాళ్ళు ఇంటికి. ఆదివారం ఆదివారం మధ్యాహ్నం వచ్చేవాళ్ళు. ఆదివారం మధ్యాహ్నం నుంచి సోమవారం ఒకటిన్నర రోజు ఉండేవాళ్ళు అనమాట వారంలో. ఒకవేళ మా మా టైం బాగుండి మండేస్ అట్లా పంపించినారనుకోండి, వచ్చి క్లియర్ చేసేవాళ్ళు. ఒకవేళ అప్పుడు లేకపోతే ఎవరికి అడగాలో తెలియదు, ఏం చెప్పాలో తెలియదు, ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియదు మన పరిస్థితి. సో అప్పుడు బాగా బాధేసేది అన్ అన్నమాట. ఒకవేళ ఇంట్లో అమ్మ వాళ్ళు అదే మా అమ్మ కట్టాలన్నా మా అమ్మ పూర్తిగా నా నాన్న మీదనే డిపెండ్ అనమాట. ఒక స్టేజ్ వరకు తను వేరే చేసుకునేది, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేక కంప్లీట్గా హౌస్ వైఫ్ లాగా ఉండిపోయింది అనమాట. అప్పుడు మా అమ్మ దగ్గర అడిగినా లేకుండేవి. తను ఓన్లీ నాన్న తెచ్చిస్తే చూసుకోవడం, ఇంటి వరకు చూసుకోవడం, వండి వండడము, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు చూసుకోవడం, అక్కడ వరకు అనమాట. బాగానే ఉండేది. ఎప్పుడైతే నాకు నేను బాగా ఫీల్ అయ్యేదాన్ని అనమాట.
అందరి ముందర నిలబెట్టి ఇలా చేస్ ఇంట్లో ఇంటికి పంపిస్తున్నారంటే బాధ అనిపించేది కదా. అప్పుడు నేను మా పెద్ద తమ్ముడు ఒకటే స్కూలు. నేను ఎప్పుడైతే నాకు కొంచెం ఇవన్నీ ఆలో ఇవన్నీ చూసి బాధ అనిపించేటప్పుడు ఇద్దరికి కట్టాలి అంటే ఇబ్బంది అయిపోయేది అనమాట మా నాన్నకి. నేనేం ఆలోచించేదాన్ని, త్రీ మంత్స్కి ఒకసారి కంపల్సరీగా త్రీ మంత్స్ కట్టకపోతేనే ఇంటికి పంపించేవాళ్ళు. వన్ మంత్ కట్టకపోయినా టూ మంత్స్ కట్టకపోయినా ఎక్స్క్యూజ్ చేసేవాళ్ళు అనమాట. త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఇద్దరికి ఒకటేసారి కట్టాలంటే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి నేను ఏం చేసేదాన్ని అంటే ఇద్దరిలో ఎవరిదో ఒక్కరిది కట్టించు ఒక్కరిది ఇప్పించుకునే వాళ్ళం అనమాట ఫీజు. అప్పుడు పెద్దగా ఏమీ ఉండేది కాదు. నా టెన్త్ అమౌ టెన్త్ ఫీజు వచ్చేసి per month one fifty rupees. One fifty three మంత్స్కి అంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మా తమ్ముడికి హండ్రెడ్ రూపీస్ ఏమో ఉండేది. అప్పుడు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కట్టాలంటే కూడా మాకు ఇబ్బంది అనిపించేది. నేనేం చేసేదాన్ని అనమాట అంటే ఇద్దరికి ఒకటే టైం కట్టాలి కదా, కట్టాలంటే ఇబ్బంది అన్ ఇబ్బంది అయిపోయేది. ఒక్కరిది ఇప్పించుకునేదాన్ని అనమాట. మా ఇద్దరిలో ఎవరిదో ఒక్కరిది క్లియర్ చేయి ఇప్పటికి, నెక్స్ట్ మంత్ కానీ ఆ నెక్స్ట్ మంత్ కానీ ఇంకొకరిది క్లియర్ చేసుకుందామని చెప్పేసి ఒక్కరిది ఇప్పించుకునేదాన్ని. ఆ ఒక్కరి దాంట్లో ఎవ ఇద్దరివి కదా, ఇద్దరిలో ఒకరికి టూ మంత్స్ది కట్టేసేదాన్ని, ఒకరికి వన్ మంత్ది కట్టేదాన్ని. అప్పుడు మళ్ళీ ఒకరి టర్న్ రావాలంటే టూ మంత్స్ తర్వాత మమ్మల్ని అడుగుతారు, ఇంకొకరి టర్న్ రావాలంటే ఈ వన్ మంత్ అయిపోతుంది. అప్పుడు ఏం చేసేవాళ్ళని నేను చేసేదాన్ని, నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇంకొకరిది అడిగేవాళ్ళని అడిగేదాన్ని అనమాట. అలాగా నాకు తెలిసి నేను షైగా ఫీల్ నేను గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని కాబట్టి ఆ ప్రాబ్లమ్ మా తమ్ముడు ఫేస్ చేయకూడదని ఒక ఆలోచ ఆలోచనతో నేను అట్లా వాళ్ళకి అడగక ముందరే ఎవరిదో ఒక్కరిదన్నా క్లియర్ అయిపోతుంది అని చెప్పేసి ఫస్ట్ ఇద్దరిలో ఎవరిదో ఒకరిది వన్ మంత్ కట్టేసి ఆపేసేదాన్ని, ఇద్ద ఇంకొకరిది టూ మంత్స్ కట్టేసి ఆపేసేదాన్ని. నెక్స్ట్ మంత్ రిమైనింగ్ అమౌంట్ ఉంటుంది కదా, కంపల్సరీగా కట్టాల్సిందే కాబట్టి నెక్స్ట్ మంత్ ముందే చెప్పేదాన్ని అనమాట. ఇప్పుడు ఒకరిది కట్టేస్తాను, నెక్స్ట్ మంత్ నువ్వు ఇచ్చేసేయి, ఇద్దరిది అయిపోతుంది, అప్పుడు మళ్ళీ నీకు కొంచెం టైం దొరుకుతుంది ఇద్దరిది కట్టడానికి, మాకు టైం ఉంటుంది కదా అని చెప్పేసి అట్లా ఇప్పించుకొని కట్టేదాన్ని. అప్పుడు చాలా బాధ అనిపించేది అనమాట నాకు. తెలియదు మన ఇంట్లో పరిస్థితులు ఇప్పుడు అర్థ మనం అప్పుడు అర్థం చేసుకుంటున్నట్లు ఇప్పుడు అర్థం చేసుకోవట్లేదు పిల్లలు. ఏదో ఉన్న దాంట్లో వెళ్ళిపోవాలి అని ఆలోచించుకునేటోళ్ళ చించేసుకునేటోళ్ళం అనమాట. అప్పుడు అప్పుడే మన ఫైనాన్స్ ఫైనాన్షియల్గా లేడీస్ కూడా స్ట్రాంగ్ ఉండాలి అని అర్థమైంది నాకు. ఇంకొకటి సెకండ్, గోల్డ్ ఎందుకు అంత ఇది చేస్తాను అంటే, నేను చెప్పాను కదా మాకు అప్పుడు మా అమ్మ ఎంతసేపు చూసినా పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు, మంచి బట్టలు ఉండాలి, మంచిగా ఉండాలి పిల్లలు అని చెప్పేసి బట్టలు బాగా కొనుక్కునేదనమాట. గోల్డ్ మీద ఇప్పుడున్నంత ఇంట్రెస్ట్ అప్పుడులో ఉండేది కాకపోవచ్చు మరి. అప్పుడున్న పరిస్థితులను బట్టి దాన్ని బట్టి గోల్డ్ ఎక్కువ తీసుకునేది కాదు మా అమ్మ. మా నాన్న కూడా ఉండి ఇప్పుడు ఏం అవసరం ఉంది, తర్వాత తీసుకోవచ్చులే తర్వాత తీసుకోవచ్చులే అని చెప్పేసి డిలే చేసేవారు అనమాట. ఆ గోల్డ్ ఇంపార్టెన్స్ ఏంటి అని నా పెళ్ళి టైంలో నాకు బాగా అర్థమైపోయింది అనమాట. ఇన్ కేస్ కొంచెం ముందు జాగ్రత్తగా తీసుకొని పెట్టుకుని ఉంటే పెళ్ళిలో మేమంత సఫర్ అయ్యే వాళ్ళం కాదేమో అని అనిపించింది. ఇంకొకటి థర్డ్ వన్, మేము ఇల్లు కట్టేటప్పుడు ఇల్లు కట్టేటప్పుడు నేను అదంతా ఫేస్ చేస్తున్నాను కదా, నేను స్టార్ట్ చేశాను గోల్డ్ తీసుకోవడము. నా పెళ్ళైన టైం నుంచే నేను ఒక టూ ఇయర్స్ నుంచే గోల్డ్ సేవింగ్స్ అనేది స్టార్ట్ చేశాను. నాకు లిటరల్గా మేము ఇల్లు అంతా మాకు లోన్ అమౌంట్ అయిపోయింది, మేము సేఫ్ సైడ్గా చేతిలో పెట్టుకున్న అమౌంట్ అయిపోయింది, అంత అయిపోయింది. అప్పుడు అర్జెంటుగా మాకు టూ ల్యాక్స్ అవసరం పడినాయి అనమాట. ఎవరిని అడగాలో అర్థం కాలేదు. ఆ టైంలో నా దగ్గర ఉన్న గోల్డ్ గోల్డ్ తీసేసి మేము మాకు అప్పుడు వచ్చిన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేసుకున్నాం అనమాట. అలా యూజ్ అయ్యింది. నేను అందుకే చాలా ఇది చేసుకుంటాను సేవింగ్స్లో. ఎప్పుడు ఏ ఏ టైంలో ఎలా అవసరం వస్తుందో తెలియదు. సో మనము ఎప్పుడే సరే ప్రజెంట్ గురించి కాకోకుండా ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించుకోవాలి. మనకున్నది మన అమౌంట్లో నుంచి మనకు వచ్చే శాలరీస్లో నుంచి కనీసంలో కనీసం ఒక టెన్ పర్సెంట్ సేవ్ చేసుకోవాలి. అది మనకు ఎమర్జెన్సీ టైంలో అవసరం. ఎవరిని అడగకుండా, ఎవరి ముందు మనం చేయి చాచుకోకుండా, తల దించుకోకోకుండా మన సేవింగ్సే మనల్ని సే కాపాడుకుంటాయి అన్నమాట. మనం మళ్ళీ సేవ్ చేసుకుంటాము. ఇప్పుడు ఇప్పుడు మనకైతే ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతుంది ఆ టైంలో. సో కాబట్టి వీలైనంత వరకు ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సేవింగ్స్ టిప్ చాలా ఉంటాయి, మనం అనుకుంటే చాలా కంట్రోల్ చేసుకొని చాలా చేసుకోవచ్చు అనమాట. ఇది నేను ఎందుకు ఇంత తాపత్రయపడతాను ఏంటి అనేది ఒకటి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది లలితా జ్యువెలరీస్ జ్యువెలరీలో, ఆయన చెప్తారు కదా, డబ్బులు ఊరికే రావు ఎవరికి అన్నట్టు. నిజమేనండి, మనకి అవసరం ఉన్నప్పుడు చాలా వరకు ఎవరు ఇవ్వరు. ఇచ్చినా కూడా మళ్ళీ దానికి ఎన్నో లుసుగులు, ఎన్నో లూప్ హోల్స్, మన అవసరాన్ని క్యాచ్ చేసుకుంటారు చాలామంది. ఆ ఛాన్స్ బయట వాళ్ళకి ఇచ్చేదానికంటే మనం కొంచెం ముందు జాగ్రత్త పడినామంటే ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు, ఎవరి దగ్గర చేయి తా చార్చాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు పరిస్థితులు ఒకటేలాగా ఉండవు కాబట్టి ఏ సిచ్యువేషన్ అయినా సరే మనం ఫేస్ చేసేటట్లు ఉండాలి ప్రీ ప్లాన్డ్గా. అందుకే నేను ఎప్పుడు మా హస్బెండ్ చూసుకుంటే చూసుకుంటాడన్న నమ్మకం ఉన్నా కూడా సేఫ్ సైడ్గా పెట్టుకుంటానన్నమాట. ఇన్ కేస్ అప్పుడు ఉన్న పరిస్థితిలో ఉండకపోవచ్చు, ఆయన దగ్గర ఉండకపోవచ్చు, ఆ టైంలో మనది యూజ్ మనం యూజ్ చేసుకుంచా మనం సేవ్ చేసుకున్న అమౌంట్ యూజ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ తర్వాత ఇస్తారు వాళ్ళు, ఎట్లయినా ఇస్తారు. ఎందుకంటే సేవ్ చేసుకోవడం అయితే ఏం తక్కువ ఆషామాషి, ఎంత కష్టపడితే టెన్ థౌజండ్ కూడతాయి అనేది సేవ్ చేసుకునే మనకే తెలుస్తుంది లేడీస్కి. ఏముందిలే అనుకోవచ్చు, కానీ మిగిలించుకోవాలనే చూస్తాము. బట్టలు కొనుక్కునే దాంట్లో ఒక వెయ్యి రూపాయలు మిగిలించుకోవాలనే చూస్తాము. మనం రేషన్ తెచ్చుకున్న ఒక వెయ్యి రూపాయలు మిగిలించుకోవాలి, తర్వాత ఏదానికైనా యూజ్ అవుతుంది అనే ఆలోచించుకుంటాం లేడీస్ ఎక్కువ. సో సేవ్ చేసుకోండి, మనీ సేవ్ చేసుకోండి, గోల్డ్ సేవ్ చేసుకోండి. ఇప్పటికీ కాదు ఫ్యూచర్కి, మన కోసం కాదు మన పిల్లల కోసం కూడా, మన ఫ్యామిలీ కోసం కూడా మనీ సేవింగ్స్ అనేటిది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ప్రెజెంట్ సిచ్యుయేషన్లో ఏ టైంలో ఏ ప్రాబ్లం వస్తుందో మనకు తెలియదు. సో అలర్ట్గా ఉండాలి, ముందు జాగ్రత్తగా ఉండాలి. ఇది నేను పాటించే సిద్ధాంతము. మీలో ఎవరికైనా నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చిందని ఒక కామెంట్ చేయండి, మీరు ఆలోచించే విధానం కరెక్టే అని మెసేజ్ చేయండి, మెసేజ్ కాదు కామెంట్ చేయండి. ఇంతే అండి, ఇవి సింపుల్. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మించిన బ్రహ్మాస్త్రం అంటాం కదా, లేడీస్ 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 తలుచుకుంటే ఏమైనా చే చేయగలుగుతాము. సేవింగ్స్ టిప్స్ కూడా నేను చెప్తానండి. నేను మనీ ఎలా సేవ్ చేసుకుంటాను కూడా చెప్తాను, గోల్డ్ ఎలా సేవ్ చేసుకుంటాను అనేది కూడా చెప్తాను.